ఇవాళ ఈ వేదిక మీద నుంచి సూటిగా టిఆర్ఎస్ నాయకులకు నేను చెప్పదలుచుకున్న తెలంగాణ ప్రజలు పది సంవత్సరాల మీ మార్గమైన పాలనను ఈ తెలంగాణ రాష్ట్రాన్ని చెరుకు తోటల్లో అడవిలో అడవి పందులు ఏ విధంగా అయితే విధ్వంసం చేస్తాయో ఈ తెలంగాణ రాష్ట్రం మీద మీరు మీ కుటుంబ సభ్యులు మీ పార్టోలు పడి దోసుక తిని కొల్లగొట్టి విధ్వంసం చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంస రాష్ట్రంగా మాకు అప్పచెప్పిను ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చిను మరి ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చిన మీరు ఆనాడు మేము కట్టిన కడెం ప్రాజెక్టు కూలిపోతుంటే మరమ్మతులు చేసిండ్రా ఈ ప్రాంతంలో సదర్మాటు ప్రాజెక్టు కట్టాలి అని అంటే సదర్మాటే మన నిధులు ఇచ్చిండ్రా ఈ ప్రాంతంలో అడవి బిడ్డలు మీద నలభై వేల కోట్ల రూపాయలు దోసక తిన్నారు తాగడానికి మంచి నీళ్ళు ఇచ్చింద్రా ఒకవేళ మీరు ఈ గూడాలకు మంచి నీళ్ళు ఇచ్చుంటే ఇవాళ మా మిత్రుడు బట్టి విక్రమార్క గారు అరవై కోట్ల రూపాయలతోని మళ్ళీ గూడాలకు తాగడానికి నీళ్లకు నిధులు ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పి నేను ఆ సన్నాసిని నేను అడుగుతున్నా నిజంగా నేను అభివృద్ధి చేస్తే నాగోబ గుడికి ఏడు కోట్ల రూపాయలతోటి ఈ రోజు మేము కార్యక్రమాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుండేనా ఇవాళ గూడాలకు రోడ్లు లేని ప్రాంతాలకు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఇవాళ రోడ్లు వేసే అవకాశం మాకు వస్తుండేనా ఇవాళ ట్రైకార్ ద్వారా చదువుకునే పిల్లలకు తరగతి గదులు లేకపోతే పది కోట్ల రూపాయలు ఇవాళ తరగతి గదులు ఆదివాసీ బిడ్డలు చదువుకోవాలి ఐఏఎస్లు ఐపీఎస్ కావాలి ఈ రాష్ట్రాన్ని దేశాన్ని ఏలాలి అని చెప్పి ఇవాళ పది కోట్ల రూపాయలతో తరగతి గదులు మేము నిర్మించిన తప్ప నిర్మించడానికి నిధులు ఇచ్చినాం ఒక్క రోజైనా ఈ బిడ్డల కోసం నువ్వు సమీక్ష చేసిన అని నేను అడుగుతున్నా ఎంతసేపు నీ బిడ్డలు ఎంతసేపు నీ తోపిడి ఎంతసేపు నీ ఫామ్ హౌస్లు కట్టుకోవాలన్న ఆలోచన తప్ప నీ కొడుకుకో బిడ్డకో ఉద్యోగాలు ఇవ్వాలి పదవులు ఇవ్వాలి ప్రజలు బండకేసి కొడితే మళ్ళీ శాసన మండలి సభ్యత్వం నీ బిడ్డకు కవితకి ఇచ్చినవు తప్ప తెలంగాణ ఆడబిడ్డలకు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినవా అని నేను అడుగుతున్నా నువ్వు ఉద్యోగాలు ఇవ్వక పది సంవత్సరాలు స్టాఫ్ నర్సులు నియమించక నువ్వు నిర్లక్ష్యం చేసిన కాబట్టే మన మా దామోదర్ రాజనరసింహ గారు వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ఎల్బీ నగర్ ఎల్బీ స్టేడియంలో ఏడు వేల మంది ఆడబిడ్డలకు స్టాఫ్ నర్సు ఉద్యోగాలు మేమొచ్చి ఉద్యోగాలు ఇచ్చినాం నీ బిడ్డ నిజామాబాద్ ఎంపీల బండకేసి కొడితే తండ్రిగా నీకు దుఃఖకం పొంగుకొచ్చింది నీ బిడ్డ కెంబడే శాసన మండలిలో మళ్ళీ పదవి ఇచ్చినావు కానీ గా ఆడబిడ్డలకు స్టాఫ్ నర్సు ఉద్యోగాలు ఇచ్చినవా గది నీ నీతి నీ జాతి మరి మేము ఏడు వేల ఉద్యోగాలు స్టాఫ్ నర్సులు ఇచ్చినాం ఇవాళ నీ అల్లుని కొడుకుని మంత్రిని చేసుకున్నాం కానిస్టేబుల్ ఉద్యోగాలు పదిహేను వేల ఉద్యోగాలు భర్తీ చేయక ఆకాశంలో వేలాడుతున్నట్టు త్రిశంకు స్వర్గంలో నిరుద్యోగ యువకులు ఉంటే కోర్టులో కేసు ఉంటే నువ్వేమైనా పరిష్కరించిన అని నేను అడుగుతున్నా అందుకే మేము వచ్చిన ఎంబడే హోంశాఖ దగ్గరనే ఉంది డీజీపీని ఇతర అధికారులను పిలిచి సమీక్షించి వేలాది మంది నిరుద్యోగ యువకులు ఈ రోజు నిరుద్యోగులుగా అమీర్పేట్లను లేకపోతే అశోక్ నగర్ చౌరస్తల్లో నగర్ చౌరస్తల్లో ఇంటికెళ్లి తల్లిదండ్రులకు మొహం చూయించుకోలేక నిస్సారంగా జీవితం గడుపుతున్నారు వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలని కోర్టుల్లో ఉన్న కేసులను ఇవాళ త్వరితగతిన పరిష్కరించాలని ప్రయత్నం చేసినాం